హలో అండి, నేను మీ కేరళ యుగంధర్ మాట్లాడుతున్నాను. కేరళలో రబ్బర్ తోటలో Forest పైనాపిల్ అయితే కోయబోతున్నానండి. Forest పైనాపిల్ అంటే ఎలా తెలుసా? ఇలా ఉంటాయన్నమాట. మామూలుగా పండించే పైనాపిల్ వేరు, Forest పైనాపిల్ వేరు. సాధారణంగా పైనాపిల్ పండించి ఎరువులు అంతా వేస్తుంటారు. ఎటువంటి ఎరువు వేయకన్నా Forest రబ్బర్ తోటలో తానంత తానే వచ్చిన పైనాపిల్ అన్నమాట. పూర్తి వీడియో చూద్దాం.
హాయ్ హలో అండి, నేను మీ కేరళ జేసీబీ ఆపరేటర్ యుగంధర్ మాట్లాడుతున్నాను. ఈరోజు నేను పైనాపిల్ తీస్తున్నాను. నేచురల్ పైనాపిల్, ఎటువంటి ముందు లేదు, ఏం స్పేర్ లేకుండా నేచురల్ పైనాపిల్ చూస్తున్నారా? సో ఇది నాటినంత ఏం లేదు, నాటు పైనాపిల్ అంటారు కదా, నాటం అలాంటివి పైనాపిల్ అనమాట. సో దీన్ని పండించేదంతా తోట అంతా ఏం లేదు, ఇది మొత్తం అడవి, మొత్తం రబ్బర్ చూస్తున్నారా, రబ్బర్ అనమాట. ఓకే, ఆ రబ్బర్ తోటలో పైనాపిల్ ఉన్నాయి ఫ్రెండ్స్, చూస్తున్నారా, పైనాపిల్ అనమాట. దాన్ని నేను ఈరోజు పైనాపిల్ అనేది తీయబోతున్నాను. అది ఏ విధంగా అనేది నేను చూపిస్తాను, ఓకేనా? ఇది మొత్తం రబ్బర్ తోట, పెద్ద అడవి, Forest అనమాట. సో ఇది మొత్తం Forest ఇది.
ആ.
ఈ Forestలో పైనాపిల్ ఉన్నాయి. ఆ పైనాపిల్ నేను ఇప్పుడు కోయబోతున్నాను అనమాట. ఓకేనా? ఓకేనా సజేత?
ഓക്കെ.
నమకిన్ పైనాపిల్ పరిచ చూడండి, పైనాపిల్ అయితే ఇప్పుడు మనం తీయబోతున్నాం అనమాట. సో ఒరిజినల్ నేచురల్ పైనాపిల్ ఇది.
ഉണ്ട്.
ఇది ఇక్కడ ఎవరు పండించలేదు, ఇది Forestలో ఉన్న పైనాపిల్, ఒరిజినల్ నేచురల్ పైనాపిల్ అనమాట. చూడండి, సో ఎంత బాగుందో, సూపర్గా ఉంది కదా, నైస్ కదా. సో
കെമിക്കലൊന്നും ഉപയോഗിക്കാതെ നാച്ചുറലായിട്ട്.
ఓకే ఓకే, ఇది కెమికల్, ఎటువంటి మందులు, ఇంగ్లీష్ మందులు ఏం దీనికి యూజ్ చేయరు. ఓకే, ఇది చూస్తున్నారా, <clears throat> అంటే నేచురల్గా వచ్చిందనమాట. Forestలో నేచురల్గా వచ్చిన పైనాపిల్ ఇది. ఇది చూడండి, ఉన్న మొత్తం కానికి సరే అరే నెక్కి పుడిచామది ఎంగనే పోవు. చూస్తున్నారా, ఇది మొత్తం అక్కడక్కడ ఒక ఇల్లు ఉంది, ఓకేనా?
അപ്പുറത്ത് കാണിക്കാം. ഇവിടെ കുറവല്ലേ?
సో ఇంకా ఇది ఇలా పరికెట్టే. సో ఇంకా చాలా ఉన్నాయి, మొత్తం తీయేద్దాం. అదో ఏ అదే అదే ഇതിനകത്ത് పాముండవా?
അതിന് മണ്ടക്കത്തെ പിടിച്ചോളാം, മണ്ടക്കത്തെ പിടിച്ചോളാം. പാമ്പില്ല, മുള്ളുള്ളതുകൊണ്ട് പാമ്പുണ്ടാവില്ല.
ముళ్ళు లేదా? సో దీంట్లో కూడా వేరే రకాలు, వెరైటీ వెరైటీ పైనాపిల్ ఉన్నాయి. సో ఇక్కడ ఏంటంటే ముళ్ళులు వస్తాయి అనమాట. ఆ ముళ్ళులు ఉండే పైనాపిల్కి అయితే పాములు ఉంటాయంట. సో దీనికైతే పాములు అంతా ఏముండవు.
അത് മയിൽ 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 കൊത്തുന്നതാണത്.
ఎవరితో
മയിൽ.
దో దో ఫ్రెండ్స్, అక్కడ చూస్తున్నారా? సో చూడండి, అది వచ్చి నెమలి అంటారు కదా, నెమలి. నెమలి వచ్చి రాత్రిపూట పొగులు అట్లా నెమలి తింటాయి అవి, వీటిని నెమలి నెమలి తినేవి. సో ఇంకా పైనాపిల్ జాస్తి ఉన్నాయి.
ആ,
సో అవన్నీ మొత్తం ఇప్పుడు తీయేద్దాం.
വീഡിയോ പിടിക്കല്ലേ.
సంసైతే మైక్ అన్న ఫస్ట్.
ആ,
సో చూడండి, ఇక్కడగా ఉన్నాయి పైనాపిల్.
അതെ, എനിക്ക് ഗൂഗിൾ പേ ഇല്ലല്ലോ. പിന്നെ അത്
డింగిడికి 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 డింగిడి.
എൻ്റെ അക്കൗണ്ടിലിടാൻ.
సో ఆ బాత్ పైనాపిల్ అది కూడా పరికి.
ആ, ഞാൻ വിളിക്കാം പിന്നെ, കുറച്ച് ഇതൊന്ന് കഴിയട്ടെ. ഓ, അതിനായിട്ട് പോകണ്ടേ. ആ, ആയിക്കോട്ടെ.
అమ్మా ఎంత మస్తుగా ఉన్నాయి పైనాపిల్.
Thank you. Okay.
చూడండి, ఇవన్నీ మొత్తం పైనాపిల్ అనమాట. ఇంకా మస్తుగా ఉన్నాయి. సజేట ఎప్పటితో ఉండు, అది కూడా పరికెలా.
അതാ ഇവിടെ ഇവിടെ ഒരെണ്ണമുണ്ട്. അത് പറിക്ക്. അടി പിടിക്കും, അടി പിടിക്കും. ആ, അതായില്ല. ആ, ആയി വരുന്നേ ഉള്ളൂ. ആ.
ఓకే, చూడండి మొత్తం పైనాపిల్. దాదాపు ఇది ఒక పెద్ద పెద్ద ఫారెస్ట్. ఆ ఫారెస్ట్లో మొత్తం పైనాపిల్ అనమాట. ఇప్పుడు నేను ఒక చాకు ఎడితే ఒక గోతంలో బస్తాలు అని వేస్తున్నాను. అయినా తేడా ఇది ఇట్ట ఎల్లం పరిచిട്ട് పిన్నా.
ആ, അടുത്തേക്കളാ, അടുത്തേക്കളാ. ഓഫാക്കട്ടെ? ഓഫാക്കാം. അടുത്തെടുക്കാം.
ఇప్పుడు నేను వీటిని ఏ విధంగా ప్యాకింగ్ చేస్తానని చూడండి. సో ఇది మొత్తం తీసుకువెళ్ళగలదు. ఓకే, ఇది మొత్తం ఇది ఈ సాధనం, ఈ వస్తువు ఉంది కదా, ఇది మన్నులో కానీ గుచ్చి పెడితే మళ్ళీ పైనాపిల్ వస్తుంది. ఇది అనమాట నాటే విత్తనం అంటారు కదా, ఇదే విత్తనం అనమాట. చూడండి. సో ఆ విధంగా ఇది మొత్తం ఈ విధంగా చూడండి. సో ఈ విధంగా అన్నమాట. ఇప్పుడు ఈ బ్యాగ్ ఉంది కదా, ఈ బ్యాగులు అన్నీ నింపేద్దాం.
നല്ല എടുക്കാം അത്. നല്ല.
ఓకే గాయస్, ఇప్పుడైతే ముళ్ళున్న పైనాపిల్ చూసారు. నెక్స్ట్ నేను రేపు వీడియో అయితే ముళ్ళు లేని పైనాపిల్ చూపిస్తాను. చూడండి, ఇది ముళ్ళు లేని అనమాట. ఇది ముళ్ళు లేని పైనాపిల్ అనమాట. ఓకే, సో ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేస్తారని కోరుకుంటూ మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుసుకున్నాం. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను అండి. ఓకే, అలాగే ముళ్ళు లేని పైనాపిల్ మొత్తం ఎన్ని కాయలు కోసాను నేను, లగేజ్ ఎలా ప్యాక్ చేస్తాననేసి నెక్స్ట్ వీడియోలో తెలుసుకున్నామండి. ఓకే, ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నెక్స్ట్ వీడియో చూస్తారని కోరుకుంటూ మీ కేరళ జేసీబీ ఆపరేటర్ యుగంధర్. ఓకే అండి, బాయ్.